నమస్కారం, జేకే న్యూస్ కి స్వాగతం. 19/8/2024 హయగ్రీవ స్వామి గాయత్రి దేవి జయంతి రాఖీ పౌర్ణమి ప్రత్యేక పూజలు. శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో స్వామి అమ్మవార్లకు వైభవంగా పూజలు నిర్వహించి హయగ్రీవ స్వామి జయంతి రాఖీ పౌర్ణమి పురస్కరించుకొని కసాపురం హై స్కూల్ పిల్లలకు విద్య, ఆరోగ్యం, ధనం సిద్ధించాలని హయగ్రీవ మంత్రం, మారుతి ప్రసాద్ స్వామి మంత్రం ఉపదేశించడం విద్యార్థులకు ఆలయ వ్యవస్థాపకులు తలారి పరశురాములు, శకుంతలమ్మ దంపతుల చేతుల మీదుగా బుక్స్, పెన్నులు, హయగ్రీవ చిత్రపటం, స్వామి వారి ప్రసాదాలు ఇవ్వడం జరిగింది. అనంతరం అర్చకులు మారుతి స్వామి మాట్లాడుతూ ఈ రోజు దేవస్థానం నందు ప్రతిరోజు ప్రతినిత్యం ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరగటం, పట్టణ, పల్లె, రాష్ట్ర ప్రజలు అందరూ సుఖశాంతులతో ఉండాలని ఆలయ వ్యవస్థాపకులు ఎంతో డబ్బు వెచ్చిస్తూ విశిష్టత పూజలు నిర్వహిస్తున్నారు. అందరూ ఆలయ ఆనందానం అనందు మానవత్వాన్ని అవస్థ వరూపణ సేవకు ముందుకు వచ్చి స్వామి అమ్మవారి కృపకు ప్రార్థన కావాలని కోరుచు ఈ రోజు స్వామి అమ్మవారి రక్షాబంధన్ రాఖీ భక్తులకు, పిల్లలకు అందరికీ ఇవ్వడం జరిగింది. అనంతరం పరశురాముడు మాట్లాడుతూ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రోజు స్వామి అమ్మవారి రక్షాబంధన్ రాఖీ భక్తులకు, పిల్లలకు అందరికీ ఇవ్వడం జరిగింది. అనంతరం పరశురాముడు మాట్లాడుతూ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు ప్రజలకు తెలియజేస్తూ ఆది దైవమైన జగన్నాథుడు లక్ష్మీనారాయణ స్వామి దర్శించి అష్ట ఆయుర ఆరోగ్యాలు పొందాలని కోరుతూ సర్వేజన సుఖినో భవంతు కార్యక్రమంలో అర్చకులు శ్రీను, వాసులు, రామ్ చరణ్ తేజ, స్కూల్స్ టీచర్స్ మరియు ఆలయ శివరత్న, మురళి, అనుబప్ప, శశికళ, నాగవేణి, సులోచన తదితరులు పాల్గొన్నారు.
గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. తల్లివి నీవే నారాయణ, తండ్రివి నీవే నారాయణ, తల్లివి నీవే నారాయణ, తండ్రివి నీవే నారాయణ, గురువు నీవే నారాయణ, దైవం నీవే నారాయణ, గురువు నీవే నారాయణ, దైవం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. ప్రాణం నీవే నారాయణ, గానం నీవే నారాయణ, ప్రాణం నీవే నారాయణ, గానం నీవే నారాయణ, తానం నీవే నారాయణ, జ్ఞానం నీవే నారాయణ, తానం నీవే నారాయణ, జ్ఞానం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ గోవింద నారాయణ గోపాల నారాయణ. కలము నీవే నారాయణ, గళము నీవే నారాయణ. కలము నీవే నారాయణ, గళము నీవే నారాయణ. తాళం నీవే నారాయణ, కాలం నీవే నారాయణ. తాళం నీవే నారాయణ, కాలం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. గుణము నీవే నారాయణ, ధనము నీవే నారాయణ. గుణము నీవే నారాయణ, ధనము నీవే నారాయణ. గగనం నీవే నారాయణ, గమనం నీవే నారాయణ. గగనం నీవే నారాయణ, గమనం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. నేత్రం నీవే నారాయణ, గాత్రం నీవే నారాయణ. నేత్రం నీవే నారాయణ, గాత్రం నీవే నారాయణ. శాస్త్రం నీవే నారాయణ, అస్త్రం నీవే నారాయణ. శాస్త్రం నీవే నారాయణ, అస్త్రం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. శృతివి నీవే నారాయణ, గతివి నీవే నారాయణ. శృతివి నీవే నారాయణ, గతివి నీవే నారాయణ. స్థితివి నీవే నారాయణ, జతివి నీవే నారాయణ. స్థితివి నీవే నారాయణ, జతివి నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ.
హయగ్రీవుడు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం లోకానికి అందించిన స్వామి, చదువుల దేవుడు. విద్యార్థులు చదువులలో రాణించాలంటే హయగ్రీవ ఆరాధన అద్భుతమైన ఫలితాన్నిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. హయగ్రీవుని ఆరాధిస్తే వాక్శక్తిని, విద్యాశక్తిని, జ్ఞానశక్తిని ప్రసాదిస్తాడట.
శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణం కోసం అనేక అవతారాలు ధరించినట్టు పురాణాలు చెప్తున్నాయి. అందులో ఒకటి హయగ్రీవ అవతారం. గుర్రం తలతో విలక్షణమైన ఆకారంతో ఉన్న అవతారం హయగ్రీవ అవతారం. అసలు ఈ హయగ్రీవుడెవరు? గుర్రం తలతో ఎందుకు అవతరించాడు? హయగ్రీవుణ్ణి ఆరాధిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్స్ కూడా నాకు తెలియచేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా చూడాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే వచ్చే బెల్ బటన్ కూడా క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నేనే కొత్త వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. హయగ్రీవ స్వామి విష్ణుమూర్తి అవతారం అయినప్పటికీ హయగ్రీవ స్వామిలో సకల దేవతలు కొలువై ఉన్నారని పురాణాలు చెప్తున్నాయి. సూర్యచంద్రులు కళ్ళుగా, దేవతలు ఎముకలుగా, అష్టవసువులు పాదాలుగా, అగ్ని నాలుకగా, సత్యం వాక్కుగా, బ్రహ్మ హృదయంగా, ఇలా ఆ స్వామిలోని అణువణువు దేవతామయమని చెప్తారు. అలాంటి హయగ్రీవుణ్ణి ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్టే కదా. దేవి భాగవతంలోనూ స్కాంద పురాణంలోనూ శ్రీమద్ భాగవతంతో పాటు ఆగమ శాస్త్రాల్లో కూడా ఈ హయగ్రీవ అవతారానికి సంబంధించిన కథనాలు కనబడతాయి. హయగ్రీవుడు చదువులకు అధిదేవుడు. సృజనాత్మకత, సందర్భానుసారంగా నేర్చుకున్న విద్యలన్నీ గుర్తుకు రావడం, తెలివితేటలు, జ్ఞాపక శక్తి వృద్ధి చెందడం, ఇలాంటి వాటి కోసం ఆ స్వామిని ఆరాధించడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. హయగ్రీవుని ఆరాధన అత్యంత విశిష్టమైంది కాబట్టే కొందరు పండితులు ప్రత్యేకించి హయగ్రీవుని ఆరాధన చేస్తారు. ప్రతినిత్యం సాధ్యం కాకపోయినా కనీసం హయగ్రీవ జయంతి రోజున అయినా ఆయనను ఆరాధించాలని చెప్తారు పెద్దలు. హయగ్రీవ స్వామి లేదా విష్ణుమూర్తి ఉన్న పటాన్ని పూజగదిలో ఉంచి హయగ్రీవ స్తోత్రాన్ని కానీ హయగ్రీవ అష్టోత్తర శతనామావళిని కానీ పఠించాలట. హయగ్రీవుడు చదువుల దేవుడు అని చెప్తున్నాయి పురాణాలు. చదువులకు తల్లి అయిన సరస్వతీదేవికి గురువుగా హయగ్రీవుణ్ణి గుర్తిస్తారని వేద పండితులు చెప్తారు. అందుకే వేద విద్యాభ్యాసాన్ని హయగ్రీవ జయంతి నాడే ప్రారంభిస్తారు. విద్యార్థులు హయగ్రీవ స్వామిని ఆరాధిస్తే చక్కటి విద్యను, తెలివితేటలను పొందుతారట. ముఖ్యంగా విద్యార్థులు, జ్ఞానాన్ని కోరేవారు హయగ్రీవ జయంతి రోజున స్వామిని షోడశోపచారాలతో, అష్టోత్తరాలతో పూజించాలి. హయగ్రీవునికి యాలకులు అత్యంత ప్రీతికరమైనవిగా చెప్తారు. అందుకని హయగ్రీవ స్వామికి యాలకుల మాలను ధరింపచేసి శనగలు, గుగ్గిళ్లను నివేదించాలి.
తెల్లటి పూలతో స్వామివారిని ఆరాధించాలి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అంటూ స్వామిని ఆరాధించాలని పెద్దలు చెప్తారు. హయగ్రీవ జయంతిని అత్యంత శుభప్రదంగా భావించి ఆ రోజున చాలా మంది పిల్లలకు అక్షరాభ్యాసం కూడా చేయిస్తారు. హయగ్రీవ జయంతి రోజున ఆయనను ఆరాధించిన వారికి సకల విద్యలు అబ్బుతాయని, అన్ని ఆటంకాలు తొలగిపోతాయని చెప్తారు. ఇక హయగ్రీవుడు లక్ష్మీపతి కాబట్టి ఆయన ఆరాధన వలన సిరి సంపదలకు కూడా లోటు లేకుండా ఉంటుంది. ఇక హయగ్రీవ స్వామి అవతారానికి సంబంధించిన కథనం విషయానికి వస్తే, సృష్టి ప్రారంభంలో ఓసారి మధుకైటభులనే రాక్షసులు బ్రహ్మ దగ్గర నుంచి వేదాలను అపహరించారు. వేదాలు లేకపోతే సృష్టి చేయడం
చదువుల తల్లి సరస్వతిగానే మనం ఇంతవరకు చదువులో గురువుగా భావిస్తున్నాం. నిజంగా చదువులు తల్లికి చదువుని, విద్యను, జ్ఞానాన్ని అందించినటువంటి హయగ్రీవ జయంతి చదువుల తల్లి సరస్వతి దేవికి ఈరోజు స్వామి హయగ్రీవ స్వామి అట్లాంటి జయంతి వేడుకలు లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు జరుగుతున్నాయి అని తెలపడానికి సంతోషిస్తూ, మీరు మీ బంగారు భవిష్యత్ కోసం బాగా చదవాలి. ఇందాక స్వామి మారుతి స్వామి ప్రసాద్ స్వామి చెప్పినట్లుగా మీరందరూ కూడా బాగా చదువుకొని విద్యా బుద్ధులతో మీ జీవితాలతో పాటుగా 10 మందికి మీరు హెల్ప్ కావాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి మీరు బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేస్తూ ఎవరెవరు ఏ ఏ రంగంలో విద్యారంగం కావచ్చు, లాగా అనేక రకాలుగా విద్యా సంస్థల్లో మీరు మంచి ఉత్తీర్ణత పొంది మంచి ఉద్యోగాలు చేసి మీరు మంచి భవిష్యత్తుతో ఈ దేశానికి, రాష్ట్రానికి, మన గ్రామాలకి అందరికి కూడా ఉపయోగపడాల్సిందిగా మీ అందరికి కూడా ఆ దేవుని ఆశీస్సులు ఉండేలాగా చూడాలని ఆ లక్ష్మీనారాయణ స్వామిని ప్రార్థిస్తూ మీ అందరికీ ఆ లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని మరి ఒకసారి తెలియజేసుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. బాగా చదువుకుంటారు కదా, చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకొని అమ్మా నాన్నలకు మంచి పేరు తెస్తారు కదా, ఊరికి, దేశానికి, రాష్ట్రానికి మంచి పేరు తెస్తారు కదా. మీరు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. ఏమే మనం మనుషులుగా ఉన్నాం కాబట్టి ఏదో ఒకటి సాధించి తీరాలి, సాధించాలి. ఇది గుర్తు పెట్టుకొని బాగా చదువుకొని మా తోటి వ్యక్తికి సహాయపడేలాగా అందరూ ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళాలని కూడా మీ అందరికి తెలియజేస్తూ బాగా చదువుకొని బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ అందరికీ ఆశీస్సులు ఇస్తున్నాం. బాగా చదువుకొని ముందుకు పోవాలని కూడా మరొకసారి కోరుకుంటూ ఇప్పుడు స్కూల్కి వెళ్ళి మా అట్లా వరుస క్రమంలో స్కూల్కి వెళ్ళండి. మేడం వచ్చింది కదా, మేడం స్కూల్కి తోలుకుపోతే మేడం.